గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ గార్డు వెంకట్ ఇంటిపై దాడి జరిగింది. ఈ ఘటనలో ఇంటి అద్దాలు ధ్వంసమయ్యాయి. రాడ్లు, రాళ్లు, కత్తులతో దాడి చేశారు. దాడి ఆనవాళ్లు లేకుండా సీసీ కెమెరాలను కూడా ధ్వంసం చేశారు ఆందోళనకారులు. హైదరాబాద్లోని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇంటికి సెక్యూరిటీగా వెంకట్ పనిచేస్తున్నారు. వెంకట్ 5 ఏళ్లుగా మీర్పేటలోని లెనిన్ నగర్లో కుటుంబంతో కలిసి ఉంటున్నారు. ఇంటికి ఎదురుగా ఉండే రాజు బంధువులతో పాత గొడవలు ఉన్నాయని సమాచారం. ఇంటి ముందే ఉండే ఓ అబ్బాయి వెంకట్ కూతురు పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. దీంతో వెంకట్ భార్య జోక్యం చేసుకుని అబ్బాయిను మందలించారు. అక్కడ నుంచి మొదలైన ఈ గొడవ పెద్దదిగా మారింది. బుధవారం రాత్రి రాజు బంధువులు వెంకట్ ఇంటిపై దాడి చేశారు. కర్రలు, ఇటుకలు, ఇనుప రాడ్లతో సీసీ కెమెరాలు ధ్వంసం చేశారు. అంతేకాదు, వెంకట్ కుటుంబ సభ్యులపై దాడి జరిగినట్లు తెలుస్తుంది. వెంకట్ ఇంటి ముందున్న బైక్ ను డ్యామేజ్ చేశారు. దాన్ని తగలబెట్టడానికి సిద్ధమైన సమయంలో వెంకట్ పైన దాడికి ప్రయత్నించారు. దీంతో అక్కడికి స్థానికులు రావడంతో ఆందోళనకారులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ దాడిలో ముగ్గురు మహిళలు, ముగ్గురు పురుషులు పాల్గొన్నారని ఫిర్యాదు చేశారు. ఈ ఘటనలో తన కుటుంబంలోని మహిళలను కూడా కొట్టారని వెంకట్ ఆరోపించారు. ఈ ఘటనపై మీర్పేట్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.